అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు కర్రీ అయితే గుత్తి వంకాయ చేద్దాం అనుకుంటున్నానండి. ఇదిగోండి వంకాయలు తీసుకున్నాను, హాఫ్ కిలోకి ఎక్కువ ఉంటాయి. దీంట్లో కావాల్సినవి ఇవ్వండి మనం రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, రెండు స్పూన్లు పల్లీలు, ఒక రెండు స్పూన్లు నువ్వులు, ఒక ఉల్లిపాయ. ఇప్పుడు మనం ఇవి వేపేసుకుని ఉల్లిపాయ కట్ చేసి మసాలా ముద్ద చేసుకుందామండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఇదిగోండి హీట్ ఎక్కింది కదండి ప్యాను. జీలకర్ర ధనియాలు వేసాను, లవంగాలు దాల్చిన చెక్క కూడా వేసాను. ఏటమ్మా తీసే వేసుకుంటాను చెప్పు. ఇవి ఇలా మనం కొంచెం ఫ్రై చేసుకుని ఇదిగో మూత ఇదిగోండి ఇవి వేగుతున్నాయి కదా, ఇవి మనం ఇప్పుడు దీంట్లో నువ్వులు కూడా వేసుకుందామండి. పల్లీలు కూడా వేసేస్తున్నాను. పల్లీలు వేపినయే, నువ్వులు ఎంతోసేపు వేపక్కర్లేదు. ఇప్పుడు ఇవి మిక్సీలో వేసేసుకుని ఆ ఉల్లిపాయ కట్ చేసేసుకుని మనం పసుపు కారం ఉప్పు అన్నీ వేసుకుని ముద్ద చేసేసుకుందాం. చాలండి, స్టవ్ కట్టేస్తున్నాను. ఈ వంకాయలన్నీ మనం కట్ చేసేసుకుని ఇలా కట్ చేసుకుని ఇందులో పెట్టేసుకుందామండి. ఇలాగా మనం వేపుకున్న మిశ్రమం చల్లారిపోద్ది, మిక్సీ పెట్టేస్తాను. వంకాయలన్నీ ఇలా చూసుకుని ఇదిగోండి ఇందులో పుచ్చు ఉంది కదా, ఈ పుచ్చు మనం తీసేసుకుంటే తెల్ల వంకాయలు కూడా చేసుకోవచ్చు. కొంచెం చింతపండు కూడా మనం కొంచెం చింతపండు కూడా నానేస్తాను అన్నమాట. ఇలా ఇవన్నీ నీటిలో వేసేసుకుని చూపిస్తాను. ఇదిగోండి ఇప్పుడు మనం వేపుకున్నాయన్నీ ఇందులో వేసేసుకుందాం.
ఇవన్నీ ఇందులో వేసేసుకుని చూపిస్తాం. ఇవ్వండి, ఇందులో వేసాం కదా. ఇప్పుడు ఇందులోకి మనం రెండు స్పూన్లు కారం కూడా వేస్తున్నాను. తర్వాత మనం చూసుకుందాం. ఇందులోనే తగినంత మనం సాల్ట్ కూడా వేసుకుందాం అండి. సాల్ట్స్ వేసుకున్నాను, సరిపోకపోతే తర్వాత చూసుకుందాం. ఇందులోనే మనం పసుపు కూడా వేసుకుందాం. ఇందులో ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఎందుకంటే అల్లం ముక్కలు ఉండి ఎల్లిపాయ ఉంటే వేసుకుందాం. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోద్ది అన్నమాట. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇది నీళ్ళు పోసేసుకుని మనం మిక్సీ రుబ్బేసుకుని ఈ ఉల్లిపాయ కూడా వేసేసుకుందాం. అది ఒక నలుగేకిన తర్వాత వేస్తాను ఉల్లిపాయ. ఇంకో చింతపండు కూడా నానేసాను. ఇదిగోండి, చింతపండు కొంచెం నానేసాను. ఇవన్నీ కట్ చేసాను, ఉప్పు వేసి పక్కన పెట్టాను. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ఆయిల్ పోసుకుని ఇది మిక్సీ పట్టాక చూపిస్తాను. ఇదిగోండి, అలా బరక్క అయింది కదా. ఇప్పుడు మనం ఇందులో ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ అన్నమాట, ఇది వేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి, పేస్ట్ చేస్తాం కదా. ఇప్పుడు మనం ఈ వంకాయలన్నీ పెట్టుకున్నాం కదా, ఇవన్నీ కూడా మనం ఇలాగా ఇందులో కలిపి పెట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాం. స్టవ్ వెలిగించి ఆయిల్ పోసాను. ఇలాగా ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఇప్పుడు ఈ రోజు అయితే కొంచెం చింతపండు వేస్తున్నాం. మొన్న అయితే చింతపండు వేయకుండా వండాను. కొంచెం చింతపండు రసం వేసుకుంటే బాగుంటుందండి. ఇలా మనం ఇవన్నీ పెట్టేసుకుని కుచ్చులు ఉన్నాయో లేదో బాగా చూసుకుని కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే త్వరగా వండేస్తున్నాను, చర్చికి వెళ్ళాలన్నమాట అండి. స్పెషల్ మీటింగులు జరుగుతున్నాయి. మా చర్చు ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయింది. దాని కొరకు రాత్రి ఒక మీటింగ్ అయింది. ఈరోజు పొద్దుట, ఇప్పుడు మళ్ళీ రాత్రి కూడా, రేపు ఆదివారం కూడా సేవకులు వస్తున్నారు బయట నుంచి. అంత త్వర త్వరగానే చేసేసి వెళ్ళిపోదామని. మనం నువ్వులు వేసుకున్నాం కదండి, నువ్వుల స్థానంలో మీరు నువ్వులు మానేసి జీడిపప్పు కూడా మనం వేసుకోవచ్చు. మనకి నాకు అలాంటివి ఏమి ఉండవు. శనివారం బుధవారం అని అన్ని రోజులు మంచి రోజులే, అన్ని చెడ్డవి ఏమి ఉండవు. కొంచెంమంది అంటారు శనివారం నువ్వులు తినకూడదు అది ఇది అని. నాకు అలా ఏమి ఉండదు. మనం ఇవన్నీ ఇలాగా పెట్టేసుకోవాలన్నమాట. ఇదిగోండి, వంకాయల్లో అన్నీ మనం ఆ మిశ్రమాన్ని పెట్టేసాం. మిగిలిన మిశ్రమాన్ని ఉంచాను. కూర వండేటప్పుడు లాస్ట్లో మనం వేసేసుకోవాలి ఆ ముద్ద కూడాని. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను. ఇప్పుడు మనం గుత్తి వంకాయ కూర ఎలా చేసుకోవాలో రండి చూసేద్దాం.
ఇదిగోండి, ఇప్పుడు మనం ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు మనం ఇలాగా వంకాయలన్నీ మనం పెట్టేసుకుందామండి. అవి మగ్గిన తర్వాత మనం వస్తున్నామండి. మీరేం కర్రీ చేసుకుంటున్నారు? ఈరోజు అయితే నేను గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నాను. మనం ఇవన్నీ ఇలా వేసేసుకుని ఇలా వేసేసుకోవడం. కొంచెం ఇంకా మిశ్రమం ఉంది, తర్వాత మనం వేద్దాం. ఇప్పుడు మనం స్టవ్ మూత పెట్టేసుకున్నాం. స్టవ్ మీద ఈ గిన్నె మీద మూత పెట్టేసుకుని ఒక్క రెండు నిమిషాలు ఇది బాగా మగ్గనిద్దామండి. మళ్ళీ చూపిస్తాం.
అయ్యో, వీడియో వదిలేసానండి, అలా అయిపోతుంది. ఇదిగోండి, ఒకసారి మనం ఇలా ఇప్పుడు మనం చూసారా, చింతపండు పులుసు వేసేసుకుందాం. ఇది వేసేసుకుని మనం గ్రేవీగా వస్తుంది. మనం మూత పెట్టుకుందామండి. ఇందులో కొంచెం నేను చిన్న బెల్లం వేస్తాను. చిన్న బెల్లం వేసుకుంటే బాగుంటుంది అన్నమాట గుత్తి వంకాయ. కొంచెం బెల్లం వేసుకోకుండా కూడా వండుకోవచ్చు, చిన్నది ఎంతో కదండి. అంతే. కట్టేసాను అనుకుని చింతపండు పులుసు ఆఫ్ చేసాను అనుకున్నాను. మనం మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఇలా మగ్గనిద్దాం. ఇదిగోండి, మూత తీసుకుని చూసుకుందాం. ఆయిల్ అంతా పైకి వచ్చింది కదండి, కూర రెడీ అయిపోయింది. నేను ఉప్పు కూడా చూసాను, సూపర్గా ఉంది గుత్తి వంకాయ కూర. ఈ కర్రీ ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుమి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, లైక్ మర్చిపోతున్నారు, లైక్ చేయండి. వీడియో ఆన్ చేసిన వెంటనే కింద బటన్ ఉంటుంది, లైక్ బటన్ ఇలా తంబుతో, దాన్ని ఒకసారి క్లిక్ చేయండి మీరు, నాకు లైక్ వస్తుంది. ఈ వీడియో ఎలా ఉందో చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటాను.